ఉక్రెయిన్‌పై రష్యా విరుచుకుపడింది. డ్రోన్లతో మరోసారి భీకర దాడికి పాల్పడింది. తాజాగా ఉక్రెయిన్లోని ఉత్తర సుమీ ప్రాంతంలో ఓ రైల్వే స్టేషన్ను లక్ష్యంగా చేసుకుని రష్యా దళాలు డ్రోన్లతో దాడులు చేశాయి. అదే సమయంలో కీవ్కు వెళ్తున్న ఓ ప్రయాణికుల రైలుపై బాంబులు పడ్డాయి. దీంతో రైళ్లలోని కొన్ని బోగీలు మంటల్లో కాలిపోయాయి. ఈ ఘటనలో అనేక మంది ప్రాణాలు కోల్పోయినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. దాడితో అప్రమత్తమైన అత్యవసర సేవల సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఎంతమంది ప్రాణాలు కోల్పోయారన్న దానిపై మాత్రం క్లారిటీ లేదు. మంటలు ఎగసిపడుతున్న బోగీల్లో చిక్కుకున్న ప్రయాణికులను రెస్క్యూ సిబ్బంది కాపాడుతున్న దృశ్యాలను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సోషల్ మీడియాలో పోస్టు చేస్తూ రష్యాపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సామాన్య పౌరులను లక్ష్యంగా చేసుకుని రష్యా దాడులు చేస్తోందని, ఈ విషయం వారికి అర్థం కావట్లేదేమో అంటూ జెలెన్స్కీ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఉన్మాదానికి పాల్పడిన రష్యా పట్ల ప్రపంచం నిర్లక్ష్య ధోరణి వహించరాదని తెలిపారు. రష్యా రోజు ఎంతో మంది ప్రాణాలు తీస్తోందన్న జెలెన్స్కీ యుద్ధం పరిష్కారం కోసం ఐరోపా, అమెరికా ఎన్నో ప్రకటనలు చేస్తోంది, కానీ తమకు మాటల సాయం సరిపోదని, బలమైన చర్యలు అవసరమని జెలెన్స్కీ రాసుకొచ్చారు.